స్వాగతం. సో ఈరోజు ఏంటంటే మనం ధన్ యాప్లో ఇంట్రాడే కోసం స్ట్రాంగ్ మొమెంటం ఉన్న స్టాక్స్ని ఎలా స్క్రీన్ చేసుకోవచ్చు అనే ఆ టెక్నిక్ అనేది చూద్దాం. Let's begin. అయితే ఇక్కడ యాప్లో కింద డౌన్ సైడ్ చూడండి, హోమ్ అని ఉంది. దాని మీద కంటే కూడా నెక్స్ట్ క్లిక్ చేస్తే వాచ్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. అయితే వాచ్ లిస్ట్ మనం క్లిక్ చేయగానే ఇలా వస్తుంది అనమాట డిఫాల్ట్గా. ఓకే, ఇక్కడ పైన top CA, news, movers, indices అని ఉంది కదా. ఇండిసెస్ అనేది మనం క్లిక్ చేయగానే ఇక్కడ గ్లోబల్గా ఉన్న ఇండిసెస్ రావడం జరుగుతుంది. ఓకే, సో గ్లోబల్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. దాని తర్వాత నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇండిసెస్ అన్నీ కూడా మనం ఒకసారి చూడాలంటే ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ జస్ట్ ఇలా పైకి కానీ కిందకి కానీ కర్సర్ మూవ్ చేసిన తర్వాత మనం ఇక్కడ పర్సంటేజ్ చేంజ్ అనేది హైలైట్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి టాప్ గెయినర్స్, అదేవిధంగా ఇంకొకసారి క్లిక్ చేస్తే టాప్ లూజర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈరోజు మనకి లూజర్స్లో విక్స్ ఉంది, అది ట్రేడ్ చేసే ఇన్స్ట్రుమెంట్ కాదు. మీడియా, ఎనర్జీ, బ్యాంక్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా టాప్ గెయినర్స్లో మనం చూస్తే రియాలిటీ, IT, MNC అనేది కనిపిస్తూ ఉంది. సో ఒకవేళ మనం బిఎస్సిలో ఉన్న ఇండిసెస్ అనేది చూసుకుంటే ఇక్కడ IT అనేది స్ట్రాంగ్గా ఉంది. బిఎస్సిలో పిఎస్యు, టెలికామ్ అనేది కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు కనిపిస్తుంది. దాని తరువాత పైన టాప్లో మూవర్స్ అని ఉంది చూడండి. సో మనం ఇండిసెస్, ఎన్ఎస్సి సెలెక్ట్ చేసుకోవచ్చు. పైన మూవర్స్కి వెళ్ళిన తర్వాత టాప్ గెయినర్స్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఏవి టాప్లో ఉన్నాయి అనేది క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం టాప్ గెయినర్స్ చూస్తే HDFC life, Divi's lab, LTI Mindtree, Tech Mahindra కనిపిస్తుంది. టాప్ లూజర్స్కి ట్యాబ్ అనేది క్లిక్ చేయగా top loser Eicher Motors, Power Grid, Hindustan Unilever, Coal India కనిపిస్తుంది. దాని తర్వాత మనకి 52 వీక్ హై అనమాట. ఓకే, సో దీంట్లోకి మంచి మంచి స్టాక్స్ వస్తూ ఉంటాయి. మనం మార్నింగ్ అయితే ఒరాకిల్ ఫైనాన్స్ సర్వీసెస్ అనేది తీసుకున్నాం, టెలిగ్రామ్లో కూడా అప్డేట్ చేసాం. ఓకే, చూడండి ఇక్కడ Chemplast and Home First, Oracle, Sobha Developers ఇలా రావడం జరుగుతుంది. దాని తర్వాత 52 వీక్ లోలో ఏదైనా స్టాక్స్ ఉన్నాయంటే లేవు. And next by value, value ప్రకారం ఏ స్టాక్స్ హెవీగా ట్రేడ్ అవుతున్నాయి అనేది ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. అంటే ఎన్ని కోట్లు హైయెస్ట్ కోట్ల టర్న్ ఓవర్ దేంట్లో జరుగుతుందని, బై వాల్యూమ్ ఎక్కువగా వాల్యూమ్స్ దేంట్లో ట్రేడ్ అవుతున్నాయి అనేది మనం ఇక్కడ ఈజీగా చూడొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఓన్లీ బయర్స్. ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని స్టాక్స్కి especially small cap, mid cap, micro cap stocks ఏంటంటే బయర్స్, సెల్లర్స్ ఓన్లీ ఉంటారన్నమాట. అంటే సర్క్యూట్ స్టాక్స్ అవి. సో అవి మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా ఏంటంటే మనం top gainers, losers, 52 week high, 52 week low, by value, by volume అన్నీ కూడా ఒకేసారి మనం చెక్ చేసుకోవచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే ఏ సెక్టారు వీక్గా ఉంది అండ్ ఏ సెక్టారు స్ట్రాంగ్గా ఉందనేది కూడా మనం చెక్ చేయొచ్చు. అదీగాక ఫ్రెండ్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రియాలిటీలో కూడా నాకు ఏ స్టాక్స్ ఉన్నదో తెలియదు అనుకుందాం, బట్ దాంట్లో ఏమేమి ట్రేడ్ అవుతుంది దాంట్లో అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి కంపెనీస్ అనే దాని మీద క్లిక్ చేస్తే దాంట్లో ఉన్న కంపెనీస్ అన్నీ వస్తాయి. చూడండి, ఇక్కడ మనకి శోభా డెవలపర్స్ టాప్గా ఉంది, మ్యాక్రోటెక్, గోద్రేజ్ ప్రాపర్టీస్, ఇందులో ఉన్న కంపెనీస్ అన్నీ రావడం అనేది జరుగుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ అనమాట. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి కంపెనీస్ ఐడియా ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ IT companies ఏమున్నాయి, దాంట్లో ఏం మూవ్ అవుతున్నాయి అని చూడాలంటే జస్ట్ ఇక్కడ కంపెనీస్ అనేది దాని మీద క్లిక్ చేసి పర్సంటేజ్ అనేది మనం సార్ట్అవుట్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో గెయినర్స్ లూజర్స్ అన్నీ రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ ధన్ యాప్ అనేది ఓపెన్ చేయాలి అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. డెఫినెట్గా ఏంటంటే మనందరం కూడా ఒకసారి ఓ సెషన్ అనేది కండక్ట్ చేసుకుందాం. That's it friends, show your support. Thank you.